Welcome to Strava TV. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలలలోపే ప్రజలపై భారాలు మోపిందని కర్నూలు జిల్లా వైసీపీ నాయకులు విమర్శించారు పాయమ్ మాజీ ఎమ్మెల్యే కాటాసాని రామ్ భూపాల్ రెడ్డి కర్నూలులో మీడియా సమాపేశంలో మాట్లాడుతూ గతంలో వైఎస్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శలు చేశారని ఇప్పుడు ఆరు నెలల్లోపే చార్జీలు ఎలా పెంచుతున్నారని ఆయన ప్రశ్నించారు ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలపై విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానికే చెల్లిందన్నారు వైసీపీ ప్రభుత్వం కన్నా ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పి అప్పుడు ఇస్తున్న పథకాలు కూడా ఇవ్వటం లేదని కాటసాని అన్నారు బీజేపీ నాయకులు తెలంగాణ రాష్టంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తున్నారని అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్టంలో కూడా తెలుగుదేశం పార్టీని ఎన్నికల హామీలను తెలుగుదేశం పార్టీని ఎన్నికల హామీలను నెరవేర్చాలని ఒత్తిడి చేయాలన్నారు

ఈ గ్యాస్ షాపుల దగ్గర పోయి వాళ్ళతో ఏజెంట్లతో కొట్లాడుతున్నారు మా డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదని వాళ్ళు వాళ్ళకు డబ్బులు పడితే వాళ్ళు ఈసారి డబ్బులు పడకుండా ఏం ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళ వాళ్ళు ఏదో కావాల్సినటువంటి టిక్కేస్తాను పంపిస్తున్నారు ఇప్పుడు సిలిండర్లు ఇచ్చేది కూడా ఒక సిలిండర్ మాటలు దిపడానికి తప్ప చేసేది ఏం లేనే లేదు కేవలం ఓట్ల కోసం మోసం చేసినారు ఓట్లు వేయించిన అయిపోయింది మా కార్పొరేటర్లకు నాయకులకు పత్రికా విలేకరులకు అందరికి కూడా కరెంటు ఛార్జీల మీద తెలుగుదేశం పెంచిన ఛార్జీల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆరు నెలలలోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు మొత్తం ప్రజల మీద భారం మోడపోవడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రజలు మోసం చేయడంలో బాబు బ్రాండ్ అందాయుదని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సింది మనం ఆయన మొట్టమొదటిసారి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజల ముందర ఎలక్షన్ లో వాగ్దానం చేస్తారో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రం అవన్నీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే నైజం కలిగిన వాడు చంద్రబాబు నాయుడు అని మనకు తెలుసు ఎలక్షన్ ముందర అందరికి కూడా మాటలు చెప్పడం జరిగింది మేము సూపర్ సిక్స్ పెట్టాం మీకు అందరు కూడా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మేము పథకాలు ఇచ్చేస్తాం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే డబుల్ ఇస్తామని చెప్పారు కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏమో గాని చంద్రబాబు నాయుడు డబల్ ఇస్తారని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు కేవలం ఒక పింఛర్ పథకం తప్ప అమ్మఒడి కాని రైతు భరోసా కాని ఆసర కాని చేయూత కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏం కూడా ఇవ్వని పరిస్థితి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో మనం చూడడం జరుగుతుంది కానీ అదే చంద్రబాబు నాయుడు ప్రజల ముందర మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు ఛార్జీలు పెంచినారు మీరు ఖచ్చితంగా మనం మీరు కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు ఆయన ఒక పిలుపువేయడం జరిగింది మనం కరెంటు ఛార్జీలు తగ్గడానికి మనం అందరూ కూడా ధర్నాలు చేయాలా ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది ఇవన్నీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏడు ఐదు సంవత్సరాల్లో ఏడు సార్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచితే చంద్రబాబు నాయుడు ఆరు నెలలలోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు దేశము జనసేన బిజెపి తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద మేము పాదయాత్ర చేసాము మేము ధర్నాలు చేసాము అది ఇదని మాట అంటే ఆడ తెలంగాణ ప్రభుత్వంలో చేసినప్పుడు ఈడ మీరు అధికార పార్టీలో భాగస్వాములైన మీరు బిజెపి పార్టీ వాళ్ళు మీరు ఎందుకు తెలుగుదేశాన్ని ప్రశ్నించలేకుండాన్నారు అంటే ఆడ తెలంగాణలో మీ పార్టీ స్టాండ్ ఒకటి ఈడ ఆంధ్రప్రదేశ్లో పార్టీ స్టాండ్ ఒకట మీరు అంతట కూడా మీరు తెలంగాణలో ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలనుకుంటున్నారో ఈడ కూడా మీరు కూటమి నిలి మీరు నిలదీయాల్సిన అవసరం లేదు కూటమిలో మీరు భాగస్వాములే మీరు అందరూ కలిసి మీరు మేనిఫెస్టో మొత్తం అన్ని పెట్టండి అవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా దాన్ని అదేవిధంగా ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పిన మీరు ఖచ్చితంగా ఈ మాటల మీద అయితే తెలంగాణ ప్రభుత్వంలో ఏ విధంగా మీరు చేయాలనుకుంటున్నారో ఈడ కూడా వచ్చి మీరు చేసి ప్రజలకు మంచి చేయాలని బీజేపీ పార్టీ నాయకులను కోరడం జరుగుతుంది ಮಾಸಕ್ಕೆ मैं वालों में जैसे डालूंगा मैं पत्थर रखूंगा देखो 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 सुनो ये बुरा बटन से देरी और ये करण चार्जिल हरवेले दाम और एक

ఎయిటీ వన్ జీవో ప్రకారం అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల వారసులకు వీఆర్ఏ ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి జిల్లాలోని వీఆర్ఏలు జిల్లా కలెక్టర్ ముందు ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు వీఆర్ఏల వారసులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు వీఆర్ఏ వారసులన్నీ అధికారంలోకి రాగానే ఉద్యోగంలోకి తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన మమ్మల్ని పట్టించుకోవటం లేదని ఆపేదన వ్యక్తం చేశారు ఇప్పటివరకు జిల్లా కలెక్టర్కి నాలుగు సార్లు వినతిపత్రం ఇచ్చినా పట్టించుకోలేదు వ్యక్తం చేశారు తెలంగాణ రాష్ట వ్యాప్తంగా వీఆర్ఏల వారసులు మూడు పేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉన్నారన్నారు మమ్మల్ని పట్టించుకోని ఉద్యోగులకు తీసుకోవాలని మమ్మల్ని పట్టించుకోని ఉద్యోగులకు తీసుకోవాలని లేకపోతే అసెంబ్లీని ముచ్చడిస్తామని డిమాండ్ చేశారు ఉద్యమాలు పిల్ల ఎనభై ఒక వారసు మాకు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఈ ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోలు ప్రతిపాదించడం జరిగింది దాని ప్రకారం మా వీఆర్ వారసులు కూడా ప్రభుత్వం ప్రకటించిన ఈ ప్రభుత్వం అప్పుడు మాకు సపోర్ట్ గా ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గా ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నాం ఒక పన్నెండు నెలల సంవత్సరం కెళ్ళి ప్రభుత్వం చుట్టూ తిరుగుతా ఉన్నాం రేపు ఇస్తాం మీకు మంచి రోజులు వస్తాయని చెప్పి చెప్పుకుంటూనే ఉంది కానీ మాకు మంచి రోజులు వస్తున్నాయా మంచి రోజులు వస్తున్నాయా మాత్రం మాకు అర్థం కావట్లేదు ఈ రోజు మా ఈ ప్రభుత్వం ఇస్తే సంతోషంగా తీసుకొని మీ యొక్క మీ మీ ఫోటోలు కానీ మా ఇళ్లలో ఉంటే సార్ ఖచ్చితంగా మా మీ ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాలి మా వారసులో మేము ఇంకోటి ఏంటంటే మీ ఉద్యోగాలు ఈ ఆర్డర్లు ఇచ్చేటప్పటికీ ఏం చెప్పారు అంటే ఈ ఆర్డర్ ఇచ్చే ముందు ఒక కుటుంబ అప్డేట్ ఇవ్వమని చెప్పారు అప్డేట్ ఇవ్వడం వల్ల ఏమైందంటే మా కుటుంబాలందరికీ మా అన్నాములందరికీ కొన్ని లక్షల లక్షలు తెచ్చుకొని మేము ఎంతో కొంత ఆధికంగా వాళ్ళకి ఇచ్చుకున్నాం ఆ అప్పులు తెచ్చుకుని వాళ్ళకి ఇవ్వడం వల్ల ఈరోజు మేము అప్పులో కూరుకుపోయినాం మా రాష్ట్రం మొత్తం రెండు వందల యాభై ఐదు మంది వీఆర్ మిత్రులు నాతోటి ఇప్పుడు వ్యవహారస్తులు వస్తున్నారో వాళ్ళు సుసైడ్ చేసుకోవడం జరిగింది కావున ఈ ప్రభుత్వం ఇంకా ఈ ఆత్మహత్యలను చూడాలనుకుంటుందా మాత్రం మాకు అర్థమైతే లేదు కనీసం ఈ యొక్క ఈ రెండు వందల యాభై ఐదు మంది ఎవరు చనిపోయినారో వాళ్ళ దృష్టిలో ఉంచుకున్నా మాకు ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి కోరుకుంటాం నాలుగోసారి కలెక్టర్ ఆఫీస్ రావడం జరుగుతుంది మా రాష్ట్ర జేఏసీ కమిటీ ఏం అంటే ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ చేయండి ఇచ్చిన తర్వాత మా కార్యాచరణ ఏంటంటే నెక్స్ట్ అసెంబ్లీ ముట్టడే ఉంటుంది సార్ ఇక ఏముండదు ఇక ఇక్కడి నుంచి ర్యాలీకి వెళ్లే సార్ అసెంబ్లీ ముట్టడే ఉంటది ఒకవేళ మా ఎందుకు దయ తెలిసి ఇస్తే మేము సంతోషంగా తీసుకోమని అడిగి ఉన్నాం సార్ మేము అసెంబ్లీ దాకా రాకుండా చూసుకోండి సార్ అని చెప్పి హెచ్చరిస్తాం ఇన్ఛార్జు యాదాద్రి పని గారు అయితే ఈ రోజు జేఏసీ పిల్పు మేరకు జిల్లా కలెక్టర్ ఎదుట ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది వీఆర్ఏ జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు మా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చున్నాం అయితే గత ప్రభుత్వం పదహారు నెలల క్రితం మాకు జివో ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏలున్న మాకు జివో జారీ చేయడం జరిగింది ఆ జివో కూడా మేము ఎనభై రోజుల సుదీర్ఘ సమ్మె చేసి ధర్నాలు చేసి రోడ్ల మీద తిరగడం వల్లనే మాకు దానికి కూడా మనకు అప్పుడు ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే వాళ్ళందరి మద్దతు తోటి మాకు ఆ జీవో రావడానికి పూర్తి సహకారం తోటి మాకు జీవో వచ్చింది జీవో వచ్చిన ఆనందంలో ఏముందంటే పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది వెళ్లిపోయారు మేము ఇంకా మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది మిగిలిపోయినాము మా మిగిలిపోయిన వీఆర్ఏలకు వెంటనే మాకు ఆర్డర్లు ఇవ్వాలని మంత్రి చుట్టూ కానీ ఆ గవర్నమెంట్కు పలుసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఇదే కలెక్టర్ ఇది నాలుగోసారి ఇవ్వడం జరుగుతుంది అయితే వాళ్ళు ఇస్తాం అని అని అనుకుంటున్నారు కానీ ఇస్తామంటారు కానీ ఎప్పుడు ఇస్తాం అనేది క్లారిటీ వస్తలేదు మాకు ఎవరైతే దీనికి ముందువాడి వాడి మాకు జీవో రావడానికి ప్రజా ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ముందు వాళ్ళ చేతిలోనే ఇప్పుడు ఆటలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మమ్మల్ని కూడా వాళ్ళకి ఎలా అయితే జీతాలు ఐడి కార్డులు ఇప్పించారు వీఆర్ఏలకు మిగతా వీఆర్ఏలకు మమ్మల్ని కూడా ఆర్డర్లు ఇచ్చి ఐడీ లిప్ చేయగలరని వేడుకుంటున్నాం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమాపేశ మందిరంలో నిర్వహించిన సమాపేశానికి నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లతో పాటు ఉన్నతాధికారులు హాజరయ్యారు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించారు నీటి నిల్వలు నీటి సరఫరాపై సమీక్షించారు వానకాలంలో రైతులు పండించిన పంటను ఎంత మేర కొనుగోలు చేశారు కొనుగోలు చేసిన ధాన్యానికి రైతుల ఖాతాలో నగదు ఎంత జమైంది అనే అంశాలతో పాటు సన్నవడ్లకు అందిస్తున్న బోనస్ ఐదు వందల రూపాయలపై ఆరా తీశారు ఈ నెల నాలుగున ముఖ్యమంత్రి హాజరయ్యే సభ ఏర్పాట్లపై అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి హాజరయ్యే సభలో తొమ్మిది మందికి నియామక పత్రాలు అందించనున్నారని అందుకు తగ్గ ఏర్పాట్లు చేయాలని అధికారులు ముఖ్యమంత్రి పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారని అందుకు తగ్గట్టుగా ఆయా శాఖల అధికారులు ఏర్పాటు చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా పరిధిలోని కలెక్టర్లు ఎమ్మెల్యేలు ఉన్నతాధికారులు పాల్గొన్నారు అంతకుముందు నీటి పార్దల శాఖపై కరీంనగర్ ఉమ్మడి జిల్లా స్థాయి సమీక్ష సమాపేశంలో పాల్గొనేందుకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చిన రాష్ట మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి శ్రీధర్బాబు పొన్నం ప్రభాకర్లకు స్వాగతం పలికారు do मंची समूह अगर किसी को था तो कुछ भी बता राजधान की पक्कीय मैं अपनी एंजाइम में करता हूँ एक ही मिडल है बहुत सबमिशन नंबर ऑफ हमारी वालों नाल नाल लेना हो तो उधर नाल नाल लोगों को तो क्या नंबर होगा करवा का ये एनंद पॉइंट इज़ तक डेलेंस कैटी इधर तक डिसीजन होना होगा मुझे वाले ना अंदर की मेडिसिन वाले

శ్రీశైలం జలాశయంలో రోజు రోజుకు కృష్ణా జిల్లాలు తగ్గుముఖం పడుతున్నాయి శ్రీశైలం జలాశయం నుంచి విద్యుత్ ఉత్పత్తి కోసం కుడి ఎడమల విద్యుత్ కేంద్రాల గురించే కృష్ణా జిల్లాలు కిందికి పోతున్నాయి ఈ పరిస్థితి ఏర్పడుతుందన్నారు ఇక దీంతో ప్రస్తుతం జలాశయంలో ఎనిమిది వందల అరవై నాలుగు పాయింట్ ఎనిమిది అడుగుల నీటి మట్టానికి కృష్ణా జిల్లాలు చేరాయి కృష్ణా జలాలు తగ్గుముఖం పట్టడం వల్ల శ్రీశైలం బ్యాక్ వాటర్లో నీట మునిగిన ప్రముఖ శైవ క్షేత్రమైన సంగమేశ్వర క్షేత్రం కార్తీక మాసం చివరి రోజున ఆర్య గోపుర కలశం బయటపడింది గోపుర కలశానికి ఆలయ వేద పండితులు తెలకపల్లి రఘురామ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు గోపుల కలశానికి సంధ్య హారతి ఇచ్చారు అలాగే కృష్ణా జలాలు వాడేస్తే కొద్ది నెలల్లోనే సంగమేశ్వర క్షేత్రం పూర్తిగా బయటపడి భక్తులకు దర్శనం ఇవ్వొచ్చని ఆలయ పురోహితులు తెలిపారు శిఖరం పైభాగం ఈరోజు బయటపడింది అందరూ దర్శించుకోవచ్చు ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం ఎనిమిది వందల అరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఇంకా సంక్రాంతి తర్వాత ఆలయం పూర్తి స్థాయిలో బయటపడడానికి ఉన్నాయి ప్రతిరోజు అర్ధడుగు నీళ్లు బయటపడుతూ వస్తున్నాయి తెలకపల్లి రఘురామశర్మ ಸಪ್ತನದಿ ಸಂಗಮೇಶ್ವರಾಲಯ ಪ್ರಧಾನ ಅರ್ಚಕರು ಸಪ್ತನದಿ ಸಂಗಮೇಶ್ವರ ಕ್ಷೇತ್ರ ಪುರೋಹಿತ್ ನಂಜಾಲ ಜಿಲ್ಲಾ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ್ ಅನುಕೂಲ ನಮಸ್ತೆ ಅಸ್ತ ಭಗವನ್ ವಿಶ್ವೇಶ್ವರ ಮಹಾದೇವಾಯಾ ತ್ರಿಪುರಂತಗಾ ತ್ರಿಕಾಗ್ನಿ ಕಾಲಾಯ ಕಾಲಾಗ್ನಿ ರುದ್ರಾಯ ीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः दण्डल् महि तन्नोरुद्रप्रचोदयातु महादेव विद्महे विष्णुपत् च धीमह तो लक्ष्मी प्रचोदया మద్యం షాప్ల టెండర్లకు ముందు ప్రకటించిన ఇరవై శాతం కమిషన్ ఇవ్వాలని ఏపీ వైన్స్ అండ్ బార్ల యజమానులు కడపలో సమాపేశమై మద్యం షాప్ యజమానులు ఈ నెల ఐదున ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ వరకు నోటీస్ ఇవ్వాలని నిర్ణయించారు ఇక ఈ నెల పద్నాలుగవ తేదీలోపు కమిషన్ పెంపుపై నిర్ణయం తీసుకోకపోతే మద్యం కొనుగోలు ఆపేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ప్రస్తుతం తొమ్మిది పాయింట్ ఐదు శాతం కమిషన్ ఇస్తున్నారని ఎలా అయితే కనీసం లైసెన్స్ ఫీజులు కూడా కట్టలేమని మద్యం షాప్ యాజమానులు వాపోతున్నా మునిపల్లి మండలంలో మక్త క్యాసర గ్రామంలో మృతుడు గుండె సంపత్ తండ్రి మారయ్య ఇతని వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు శంషాబాద్ హైదరాబాద్ నివాసితుడు అతడిని అతని భార్య మక్త క్యాసరం గ్రామస్తులు మంజుల కుటుంబ కలహాల వలన తన భర్తను విచక్షణ రహితంగా తలపై కట్టెతో కొట్టి ఇంట్లో నుండి బయటికి తోసివేయగా బయట ఉన్న గచ్చు బండపై పడి తల పగిలింది ఘటనలో గాయపడ్డ మృతుడు అక్కడికక్కడే మృతి చెందాడు అని అతని అన్న గుండ్ల యాదగిరి ఫిర్యాదు మేరకు మునిపల్లి పీఎస్ ఎస్ఐ రాజేష్ నాయక్ ఫిర్యాదు చేశారు ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది ఇక నేరస్తులను కొండాపూర్ సీఏడి వెంకటేశం సందర్శించారు తోట్లవల్లూరు మండలం నార్త్ వల్లూరుకు చెందిన తోట వరదరావు ఈ రోజు తోటవల్లూరు మండల ఆర్టికల్చర్ అధికారి సుందరం ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఒకటి ఆరు రెండు పంతొమ్మిది నుండి ముప్పై పదకొండు రెండు పేల ఇరవై నాలుగు తేదీ లోపల తమ శాఖ పరిధిలోని వ్యవసాయ పంటలు తోట్ల వల్లూరు మండలంలోని నార్త్ వల్లూరు సౌత్ వల్లూరు రెవెన్యూ భూములలో ఎంత విస్తీర్ణంలో ఏ ఏ పంటలు ఏ సర్వే నెంబర్లో ఏ రైతుల పేరుతో వారి అడ్రస్లతో సహా పంట ఈ క్రాప్ చేసుకున్న పూర్తి వివరాలు ఈ సంవత్సరంకు ఆ సంవత్సరం తమ శాఖలు నమోదు చేసిన పత్రంలను తమ తమ అధికృత సంతకంలతో ఇవ్వగలరు మరియు ఒకటి ఆరు రెండు పేల పంతొమ్మిది నుండి ముప్పై పదకొండు రెండు పేల ఇరవై నాలుగు వరకు ఏ ఏ కారణాలతోనైనా పంట రైతుల పేరు మీద ఈ క్రాప్ అయి ఉండి పంట నష్ట పరిహారం రాకుండా ఉన్నవారు ఉన్నారా తెలియజేయండి అన్నారు ఇక ఒకటి ఆరు రెండు ఇరవై నాలుగు నుండి ముప్పై పదకొండు రెండు ఇరవై నాలుగు వరకు తోట్లవల్లూరు మండలం తమ శాఖకు వచ్చిన ప్రభుత్వం నుండి ఎంత నిధులు వచ్చాయి వ్యవసాయ పనిముట్లు ఎరువులు పురుగుల మందులు ఎంత వచ్చింది పూర్తి వివరాలు సమర్పించాల్సిందిగా కోరటం జరిగింది సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కోదాడ స్నేహ నర్సింగ్ కళాశాల విద్యార్థులను ఆందోళన చేశారు కళాశాల యాజమాన్యం వేధింపులకు గురి చేస్తుందని ఆరోపించారు నర్సింగ్ కళాశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని సరైన వసతులు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు బాత్రూం వద్ద సీసీ కెమెరాలు ఉన్నాయని క్లాస్ రూమ్లకు తలుపులు కూడా సరిగ్గా లేవని అన్నారు కాలేజ్ యాజమాన్యం మహిళా విద్యార్థులతో అసభ్య పదజాలం వాడుతున్నారని వారు ఆరోపించారు అధికారులు స్పందించి కాలేజ్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు थ तो हॉस्टल में आई हॉस्टल में आने के बाद तब से स्टार्ट तब से ही हुआ फीस मैटर को लेके अटेंडेंस फीस तुमको फिफ्टी थाउजेंड देना तुमको ऑलरेडी मैं सेवेंटी परसेंट फ़ीस दे चुकी कॉलेज का सेवेंटी परसेंट फीस दे चुकी उनको और वो बोल रहा कि फर्स्ट सेमेस्टर की तुमने दिए है और देना तुमको मैं नहीं।, नहीं सर ऑलरेडी दे ही ना और ठीक है फिर भी हम देते पर मुझे तो थोड़ा टाइम होना तो थोड़ा हम टाइम पूछे टाइम पूछने के बाद वो टाइम दिए मतलब क्या हुआ मैं मेरे को वैसे टाइम नहीं दिए फ़र्स्ट फर्स्ट मैं उनके साथ बात किए जैसे हमको टाइम होना तो मैं बुलाई कुछ लोगों को बुलाया कि हम इससे बात करो मुझे थोड़ा टाइम होना टाइम होना बोल के बात करो फिर उन लोग बात करने से बोला वन लैख फोर्टी थाउजेंड ऐसा पूछे पूछने के बाद अब मैं बोली नहीं ऐसा इतना तो नहीं हो सकता हाँ फिर भी अब नहीं हो सकता क्योंकि एग्ज़ाम पास है एग्ज़ाम फ़ीस ले लो बाकी का मैं बाद में दे दूँगी नेक्स्ट सेमेस्टर नेक्स्ट सेमेस्टर पक्का दे दो तो, बॉन्ड पेपर भी लिखवाई बॉन्ड पेपर भी है मेरे पास वो बॉन्ड पेपर भी लिखवाई कि कौन सा टाइम पर मैं दूँ दूँगी तो उसके बाद क्या हुआ आ, सर बोले कि नहीं तुमको अभी देना नेक्स्ट डे दे, पूरे नेक्स्ट डे बोले तुमको अभी देना मैंने क्यों देना बोले तो फर्स्ट बोलोग बोले कि अभी दियो वरना कॉलेज से निकल जाओ मेरे बेडिंग बेडिंग फुल ले लेके आके मैं बाहर बैठ गई ये लेटर लिखवाए तुम निकल जाओ कॉलेज से बोल के निकल मैं बाहर आई उसी टाइम पे मीडिया आए तो मैंने गुस्से में मीडिया मीडिया वालों के साथ पूरे कॉलेज का जो पूरा है कि क्लिनिकल्स नहीं है क्या फैकल्टी नहीं है कॉलेज अच्छा नहीं है पूरा बात बोल दिया मैंने तो उसी टाइम पर क्या हुआ फोन कॉलेज फ्रॉम कोदर्ड सूर्यपेट डिस्ट्रिक्ट సో మేము బీఎస్సీ నర్సింగ్ చదువుతున్నాము సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ మేము మాకు చాలా ఫీజెస్ చాలా తీసుకుంటున్నారు మేనేజ్మెంట్ మేము మేనేజ్మెంట్ ఉన్నాం సీట్ వాళ్ళు ఉన్నాం సార్ మేము ఫీజు చాలా అంటే చాలా తీసుకుంటున్నారు ఫీజు తీసుకో ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రా బెదిరిస్తున్నారు సార్ అండ్ ఒక ఈ ఇష్యూ వల్ల ఒక ఒక అమ్మాయి సూసైడ్ కూడా చేసుకుంది తనని మొత్తం రివర్స్ కేస్ వేస్తున్నారు తన మీద అండ్ ఇంతవరకు ఒక యాక్షన్ కూడా తీసుకోవట్లేదు అక్కడ క్లినికల్స్ ఉండవు ల్యాబ్స్ ఉండవు అండ్ కాలేజ్కి లైబ్రరీస్ ఉండవు కాలేజ్కి ఒక వెహికల్ ఉండదు మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు అక్కడ అండ్ బాత్రూమ్స్ దగ్గర సీసీస్ ఉంటాయి అండ్ క్లాస్ క్లాస్కి డోర్స్ ఉండవు విండోస్ ఉండవు అండ్ కేఎన్ఆర్ యూనివర్సిటీ కేఎన్ఆర్ యూనివర్సిటీ అఫిలియేటెడ్ టు కేఎన్ఆర్ యూనివర్సిటీ సార్ సో ఎగ్జామ్ ఫీజు ఒకలాగా అయితే ఎగ్జామ్ ఫీజు ఎగ్జామ్ ఫీజు ఎక్కువ ఉంటే వీళ్ళు తీసుకునేది పర్ సెమ్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెహికల్ ఫీజు మాకు మొత్తం కలిసి పర్ సెమ్కి ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ తీసుకుంటున్నారు సార్ అండ్ నెక్స్ట్ అక్కడ ఇవన్నీ సరే ఫీజెస్ తీసుకుంటున్నారు కనీసం మాకు కనీసం మాకు ఫెసిలిటీస్ అనే ప్రొవైడ్ చేయాలి కదా ఫుడ్ ఫుడ్ ఉండదు ఫుడ్ బాగోదు అండ్ నెక్స్ట్ థింగ్ పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వరు ఫుడ్ బాగోదు మాకు మాతోని వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు చాలా అండ్ మేడం వల్గర్ వల్గర్గా మాట్లాడుతుంది కారం పెడతాం మీరెవరికి పుట్టినారు అని అంటుంది మీరెవరికి పుట్టినరు అంటే మీ అబ్బాయి మీ అబ్బా సొమ్మ అది అని అని చెప్పేసి అని అంటున్నారు ఇవన్నీ మేము ఎలా తీసుకుంటాం ఇవన్నీ తీసుకోకలేకనే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఇవన్నీ తీసుకోలేకనే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే తన మీద రివర్స్ కేసు పెడుతున్నారు అసలు ఇది ఎంతవరకు న్యాయం రివర్స్ కేసు పెట్టేంత ధైర్యం ఎక్కడది ఆయనకు అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆయన మా ప్రిన్సిపల్ కాదు ఆయన మా ప్రిన్సిపల్ కాదు ఐడి కార్డ్స్ మీద ఒక్క ప్రిన్సిపల్స్ ఆయన ఉంటుంది ఇవి వాళ్ళు పుట్టిన అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రావే ఇవి